ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధిగాంచిన కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు కార్తీక మాసం నాలుగవ శనివారం కావడంతో నోము ఆచరించే భక్తులు రావడంతో మాడవీధులన్నీ కిక్కిరిసిపోయాయి తెల్లవారుజాము నుంచి భక్తులకు దర్శనాలు జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేశామని డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం చక్రధర్రావు రావు తెలిపారు వృద్ధులకు చంటి పిల్లల తల్లులకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశామని పేర్కొన్నారు వచ్చిన భక్తులకు ఉచిత అన్నప్రసాదం పాటు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఏడు శనివారాలు వ్రతం ఆచరిస్తున్నటువంటి అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి స్వామివారికి ఉదయాన్నే నిత్యార్చనాది కార్యక్రమాలు నేలుకొలుపు సుప్రభాత సేవ నృత్య హోము బలిహరణాది కార్యక్రమాలన్నిటిని స్వామివారి నాలుగు గంటలకు ఉదయం తెల్లవారుజామున అందరికీ కూడా దర్శనం వేయడానికి సిద్ధమయ్యారు చక్కగా భక్తులందరూ కూడా అనేకమైనటువంటి సులభతల మార్గాల్లో స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు అనేకమైనటువంటి కూడా మన యొక్క దేవస్థానం వారు కల్పిస్తున్నారు ఈ విధమైనటువంటి చక్కమైనటువంటి పుణ్యప్రదమైన కార్తీక మాసంలో స్వామివారిని దర్శించినంత మాత్రమే స్వామివారి అనుగ్రహి అందరికీ కూడా కలుగుతుంది ఆ కార్తీక సమవ మాసం నకృతీయు నవేద శాస్త్రం అని చెప్పి మనకి చక్కగా అగంగా సమయా తీర్థం అని చెప్పి మనకి మన పెద్దలు చెప్పి ఉన్నారు గంగా సమయమైనటువంటి తీర్థము లేదని వేదాన్ని మించినటువంటి శాస్త్రము లేదని కార్తీక మాసాన్ని మాసం లేదని చెప్తూ ఉన్నారు ఈ యొక్క కార్తీక మాసం కూడా ఈ కార్తీక మాసంలో దీప దానాది సారి దానాలు ఏ దానం చేసినా సరే మనకు అనేకమైనటువంటి ఉత్తమగతలు జరుగుతాయని చెప్పి మనకి కార్తీక పురాణం తెలియజేస్తుంది ఆద్రపురం మండలం వాడపల్లి గ్రామంలో చందన స్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున శనివారం సందర్భంగా ఏడు రోజులు ఏడు ప్రదక్షిణాలు కాన్సెప్ట్ తోటి వచ్చే భక్తులందరూ కూడా ఉదయం నుంచి దేవాలయం తక్కిపోయింది మరి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా వాటర్ సేవకుల చేత మా సర్వెంట్స్ చేత కూడా వాటర్ క్యాన్లు ఏర్పాటు చేయటం త్వరగేదని వెళ్ళడానికి వీలుగా సెక్యూరిటీ ఏర్పాటు చేయటం అలాగే వికలాంగులకి గర్భిణ స్త్రీలకు పిల్లలకు ప్రత్యేక డ్యూలైన్లు ఏర్పాటు చేయటం జరుగుతుంది మరి అలాగే వచ్చిన ప్రతి భక్తులకి కూడా నిత్యాందన్న ప్రసాదంలో భాగంగా మరి ఈ రోజున అన్లిమిటెడ్గా భోజన వస్త ఏర్పాటు చేయడం జరిగింది కావున భక్తులందరూ కూడా సుధీర్ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామి